Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పదోసారిగా మన కావలిలో నెల్లూరు ఇస్కాన్ ద్వారా రథయాత్ర పదమూడు డిసెంబర్ శనివారం జరగబోతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల దాకా ఆరంభ స్టేజ్, ముగింపు స్టేజ్ ప్రోగ్రాం. దేశం పలు ప్రాంతాల నుంచి ఇస్కాన్ స్వాములు, భక్తులు ఇచ్చేయనున్నారు. ఈ ఈ నెలలో డిసెంబర్లో గీతా జయంతి, భగవద్గీత దాని కూడా విశేషంగా ఏ రకంగా సమాజానికి మనం మన ప్రధానమంత్రి గారు కోరుకున్నట్టుగా భారతదేశం విశ్వగురువు కావాలా, భారతదేశం అది చక్కటి ఆర్థిక వ్యవస్థ ఎదగాల, తర్వాత అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలా, చక్కగా చక్కటి అలవాటుతో ఉండాలా. ఇవన్నీ కూడా మనస్సు అనేటువంటిది ప్రధానం. మనిషిని మనం చాలా భగవద్గీత స్పిరిచువల్ మెసేజెస్ అవి, తర్వాత ఈ మంత్రం, మహామంత్రం, మంత్రం ద్వారా ఎలా భారతీయులందరూ కూడా వాళ్ళు మన దేశాన్ని, మన దేశం ప్రపంచానికి. కాబట్టి ఇది కేవలం ఒక హిందూ ఉత్సవంలా కాకుండా చైతన్యాన్ని, చైతన్యంలో విప్లవం, క్రాంతి తీసుకొచ్చేటువంటి మేము అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. పదమూడో తారీఖు డిసెంబర్ రానున్న పదమూడు అందరూ కూడా విచ్చేసి ఈ రథాన్ని స్వయంగా లాగడం, రథం మీద జగన్నాథుని దర్శించుకోవడం, రథం మీద ఉండి ప్రసాదాలు స్వీకరించడం, తర్వాత ముగింపు ప్రారంభ కార్యక్రమంలో ఉండేటువంటి ఉపదేశాల్లో చక్కగా విని వాళ్ళ జీవితానికి వాళ్ళు కొన్ని సందేశాలు తీసుకురావాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తాం. హరే కృష్ణ.
డిసెంబర్ పదమూడవ తారీఖు శనివారం మధ్యాహ్నం జరగబోయే పదవ జగన్నాథ రథయాత్ర కావలిలో సత్యనారాయణ స్వామి గుడి నుంచి ఆర్డీఓ ఆఫీస్ మీదుగా, ఫైర్ ఆఫీస్ రోడ్ మీదుగా, కోఆపరేటివ్ కాలనీ మీదుగా, కిషన్పేట మెయిన్ రోడ్ నుంచి మళ్ళీ ట్రంక్ రోడ్లో జాయిన్ అయ్యి మళ్ళీ బంగారుకొట్ల బజారు కృష్ణాలయం మీదుగా, మళ్ళీ అక్కడ నుంచి పోలేరమ్మ గుడి మీదుగా, పాత ఊరు సెంటర్ నుంచి కృష్ణుడి బొమ్మ మీదుగా హైదరాబాద్ సెంటర్ దాకా ప్రవేశించి అక్కడి నుంచి జెండా చెట్టు మీదుగా దొడ్ల మనోహర్ రెడ్డి నారాయణ కళ్యాణ మండపం వరకు సాగుతుంది. ఈ అందులో భాగంగా ఈరోజు ట్రయల్ రన్ నెల్లూరు ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో కావలి ఇస్కాన్ పరిధిలో కావలిలో ఈరోజు ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారు. ఈ ట్రయల్ రన్ ముఖ్య ఉద్దేశము ఈ ఏదైతే రథయాత్ర మార్గం ఉందో ఈ మార్గంలో వచ్చే అవరోధాలన్నీ తొలగించుకొని అది చెట్లు కావచ్చు, వైర్లు కావచ్చు, సజావుగా రూట్ మార్గం సజావుగా ఉందా లేదా చెక్ చేసుకునే దానికి ఈరోజు ట్రయల్ రన్ నిర్వహిస్తున్నాము. రేపు డిసెంబర్ పదమూడున శనివారం జరగబోయే రథయాత్రలో కావలి పుర ప్రజలందరూ పాల్గొని విశేషంగా స్వామివారి అనుగ్రహం పొంది స్వామివారి యొక్క కటా కృపా కటాక్షాలు తీసుకోవాల్సిందిగా ఆ దేవదేవుని ఆ యొక్క జగన్నాథుని యొక్క రథముని ప్రతి ఒక్కరూ స్వయంగా దగ్గరుండి ఆ రథముని లాగి ఆయన బ్లెస్సింగ్స్ పొందవలసిందిగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొని తనివి తీరా స్వామివారి వివిధ వేషధారణలు సాంస్కృతిక కార్యక్రమాలు చూడవలసిందిగా, అలాగే వచ్చిన ప్రతి ఒక్క ప్రజానీకానికి అలాగే భక్తజన బృందానికి దొడ్ల మనోహర్ రెడ్డి నారాయణ కళ్యాణంలో ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కంటిన్యూగా భోజన ప్రసాదములు ఏర్పాటు చేస్తున్నాము. సో ప్రతి ఒక్కరూ భోజనానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరైనా వచ్చి ప్రతి ఒక్కరూ ఉదయం పది నుంచి రాత్రి పది దాకా కంటిన్యూగా భోజన ప్రసాదాలు అక్కడ స్వీకరించవచ్చు. స్వామివారి ప్రసాదములు అక్కడ లాస్ట్లో ఎండింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. అక్కడ స్వామివారు వివిధ దేశాల నుంచి వివిధ ప్రదేశాల నుంచి పెద్ద పెద్ద ఇస్కాన్ ప్రతినిధులు వస్తారు. వారు వాళ్ళ యొక్క సందేశములు కృష్ణుడి యొక్క సందేశాన్ని ఇచ్చి మన మన కావలి వాసులకి అందరికీ తెలియపరిచి ఈ యొక్క మహద్భాగ్యాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని ఉపయోగించుకోవాల్సిందిగా మా రథయాత్ర కావలి రథయాత్ర కమిటీ తరఫున మరీ ముఖ్యంగా విన్నవించుకుంటున్నాము. Thank you. Hare Krishna.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy.
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.